ముందుగా అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు అండి. మేమైతే నిన్న నాగుల చవితి పండగ అనేది చేసుకున్నామండి. ఈరోజు కొంతమంది శ్రావణ పంచమి కూడా చేసుకుంటారు. అందరికీ ఎవరికన్నా ఉప ఒకరికన్నా ఉపయోగపడుతుందని వీడియో చేస్తున్నానండి. అలాగే సంతాన ప్రాప్తి కలగని వాళ్ళు సంతానం కోసం ఈ నాగుల చవితి కానీ నాగుల పంచమి రోజు కానీ పూజ చేసుకుంటే ఎలా సంతానం అనేది కలుగుతుందో ఈ వీడియోలో చెప్తాను. అలాగే నాగుల పంచమి నాగుల చవితి కుదరని వాళ్ళు ఈ శ్రావణ మాసంలో ఎప్పుడు చేసుకుంటే పూజ చేసుకోవచ్చు అనేది కూడా నేను వీడియోలో చెప్తానండి. ఇంటి ముందర ఇలా రంగులతో ముగ్గులు అనేది వేసుకున్నామండి. పసుపుతో ముగ్గులు అనేది వేసుకుంటారు. అలా కుంకుమ పసుపు తొక్కుతారనేసి మేము కుంకుమ పసుపు కలర్లతో ముగ్గులు వేసుకుంటానండి. ఇక్కడ గడపమాన్ మీద అయితే మంచిగా గడపమాన్ కూడా పూజించేసుకొని పసుపుతో కర్రలు అనేది వేసేసానండి. ఇలా చూడండి, ముగ్గు వేసుకుంటే అందంగా ఉంటాయి. కానీ మేము ఈరోజు అయితే ముగ్గు పొడి ముగ్గు పొడితో గడప మీద వేయం, ఇంటి ముందర కూడా వేయమండి. అలాగే ఇంకా స్నానం చేసుకున్నాక గడపను పూజించేసిన తర్వాత పూజ కూడా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఏంటంటే మేము పండగ కాబట్టి మేము ఇక్కడ నువ్వులు నువ్వుల ముద్దలు చేసుకుంటామండి నాగుల చవితికి. ఆ నువ్వుల ముద్దలకి కొబ్బరి బెల్లం, కొత్తదే కొబ్బరి పూజకు సంబంధించినటువన్నీ కొత్తవే తెచ్చుకుంటామండి. ముందు రోజు తెచ్చుకుంటాము, ఇంట్లో ఉండేటివైతే వాడమండి. ఇక్కడ నువ్వులు తీసుకున్నాను, బెల్లం తీసుకున్నాను. అలాగే ఇవి బల్లారి కొబ్బరి అని మాకు ఇక్కడ దొరుకుతుందండి. ఇవి పుట్టకు పాలు, ఆ కొబ్బరి గిన్నెలతో పాలు పోస్తామనేది మేము కొబ్బరి గిన్నెలు అనేది తీసుకుంటామండి. అవి బల్లారి కొబ్బరి అన్నీ కొత్తవే తీసుకుంటామండి. అంటే పండగకి ఇంట్లో మనం ఎప్పుడంటే అప్పుడు తగిలింటాం కాబట్టి అవి లేకుండా కొత్త వస్తువులు తెచ్చుకొని పండగ అనేది వాడుకుంటామండి. ఇక్కడ కొబ్బరికాయ అనేది పెట్టేశాను. తర్వాత ఇప్పుడు ఇంకా ఇవి తమలపాకులు, పూలు అన్నీ రెడీ చేసుకున్నాం. అలాగే గుమ్మానికి మామిడి ఆకులు, బంతి పూలు కూడా తీసి పెట్టేసుకున్నానండి. తగిలించుకుంటే పండగ అంటే మాకైతే ఇంటి దేవుడు కాబట్టి మాకు పెద్ద పండగనే అండి ఇది. మేము బాగానే చేసుకుంటాము. అలాగే మీరు నాగుల చవితికి చేస్తారా, మీరు శ్రావణ మాసంలో నాగ పంచమి రోజు చేస్తారా? అలాగే కొంతమంది కార్తీక మాసంలో కూడా వచ్చే చవితి చేస్తారండి. అది కూడా మా సైడ్ అయితే మేము శ్రావణ మాసంలోనే చేసుకుంటాం. ఇక్కడ నువ్వులు అనేది ముద్దలు నువ్వుల ముద్దలకి తయారు చేస్తున్నాను అండి. ఫస్ట్ నువ్వులు అనేది మంచిగా చూసుకోవాలండి, దానిలో ఏమన్నా ఇసుక రాళ్ళు ఉంటాయి, అవి లేకుండా ఫస్ట్ నువ్వులు అనేది మిక్సీ పట్టేసుకున్నాను. అవి మిక్సీ పట్టిన కొంచెం మెత్తగా అయిపోయినాక దానికి సరిపడా బెల్లం అనేది వేసుకుంటున్నాను. బెల్లం దంచుకొని మనం మిక్సీ పట్టేసుకుంటే ఇంక ఇప్పుడు బెల్లంతో కూడా ఒకసారి ఒక తిప్పేసినామంటే మంచిగా మెత్తగా అయిపోతుందండి. మనకు ముద్ద కట్టడానికి తయారైపోతుందండి. ఇలా చేసుకుంటే ఇంత చూడండి ఇక్కడ మెత్తగా కలుపుతుంది. దీంట్లో కొంతమంది ఏంటంటే బియ్యం పిండి కూడా వేస్తారు. నేనైతే బియ్యం పిండి వేయనండి, బాగుండదు. అందుకనే ఇప్పుడు నువ్వుల పిండి తయారు చేసుకున్నాక సలిపిండి అండి. సలిపిండికి అనేది మేము బియ్యం ముందు రోజు నైటే నానబెట్టేశాను. నానబెట్టిన తర్వాత ఆరబెట్టేసి దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టేసినానండి. బియ్యం మొత్తం మెత్తగా అయిపోయినాక దాంట్లో కొంచెం బెల్లం వేసానండి. కొంచెం బెల్లం వేసి ఒక్క స్పూన్ పాలు వేసి మిక్సీ పట్టానండి. ఇలా మంచిగా తయారైపోయింది. ఇలా ముద్దలు కట్టేశాను చూడండి. దేవుడికి అనేది సలివిండి పెట్టేశాను.
నూలు ముద్దలు నానమాలు పెట్టేసి మేము కొబ్బరికాయ అనేది కొట్టేసుకున్నామండి. పాలు కూడా పెట్టేశాను. తర్వాత ఇంకా పూజ ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత పుట్టకనేది అన్ని ఇలా ప్లేట్లో సర్దుకొని పెట్టుకున్నానండి. ఆవు పాలు అనేది ప్యాకెట్ ఇంకా మాకు దొరకవు కాబట్టి ప్యాకెట్ అయితే తీసుకున్నానండి. ఇక్కడ కొబ్బరి గిన్నె, ఇది బల్లారి కొబ్బరి అంటారండి. దాంట్లో కొంచెం బెల్లం ఉడకలు వేసుకున్నాము. దాంట్లో ఆ గిన్నెలో పాలు పోసుకొని పోస్తామండి పుట్ట మీద, అందుకని అవి పెట్టుకున్నాను. కొబ్బరి గిన్నె తీసుకున్న తర్వాత ఒక్కలు తీసుకున్నాను, తమలపాకులు, అగరబత్తులు, కుంకుమ, పసుపు ప్యాకెట్లు. ఇవి దారాలండి, మేము చేతికి కట్టుకుంటాం పుట్ట దగ్గర పెట్టేసిన తర్వాత పసుపుతో దారాలు. అలాగే పూలు తీసుకున్నాను. చీర అనేది తీసుకున్నామండి. చీర కంపల్సరీగా మేము పుట్టకు అనేది పెడతామండి నాగుల చవితికి. ఇలా అన్ని తర్వాత వడపప్పు కూడా తీసుకున్నాను. అరటిపండు పండ్లు అన్నీ తీసుకున్నాక ప్లేట్లు అన్నీ సర్ది పెట్టేసుకున్నామండి. ఇక్కడ నేను దేవుడికి అనేది కొబ్బరికాయ కొట్టేసి హారతి కూడా ఇచ్చేసానండి. నువ్వుల పిండి, సలిపిండి, వడపప్పు పెట్టేసి పాలు పెట్టి పండ్లు పెట్టుకున్నానండి. ఇలా పూల పూజ గదిని అనేది ఇలా అలంకరించుకున్నానండి. తర్వాత మనం ఇంకా పుట్టకు వెళ్ళేటప్పుడు నిండు బిందెతో నీళ్ళు అనేది ఒక చెంబులో కానీ ఒక బాటిల్లో కానీ ఒక బాటిల్లో పట్టు పెట్టుకుంటే మనం ఒక చెంబు తీసుకొని పోతే అక్కడ పుట్ట చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణ కోసం తిరగడానికి మళ్ళీ మనం పుట్టను అందంగా అలంకరించుకోవడానికి కూడా నీళ్ళు కావాలి కాబట్టి తీసుకున్నామండి. ఇక్కడ వచ్చేసి ఇంకా మేము పుట్ట దగ్గరికి అనేది వచ్చేసామండి. ఇక్కడ పుట్ట చూడండి, ఆల్రెడీ మేము పోయేసరికి ఒకరు ఇద్దరు పూజించేసి పెట్టేశారు. ఇలా చూ పూజించుకుంటే మనం కూడా ఫస్ట్ పుట్ట దగ్గర ఏం చేయాలంటే నీళ్ళతో చల్లేసి మనము కొంచెం మనం ఎక్కడైతే పూజించుకుంటామో అక్కడ నీళ్ళతో చల్లిన తర్వాత పసుపుతో పూసేసి కుంకుమ బొట్లు అనేది పెట్టుకోవాలండి. ఐదు బొట్లు అట్లా ఇక్కడ ఇంకా అక్కడక్కడ మిగతా వాళ్ళు కూడా పూజిస్తుంటారు కాబట్టి మనం కూడా పూజించుకుంటే సరిపోతుంది. ఇలా కుంకుమ పసుపు బొట్లతో అలంకరించినాక నేను తర్వాత వస్త్రం అనేది చేసామండి. వస్త్రము వేసేసి అలాగే పసుపు దారాలు తీసుకుంటామండి. మనం ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి అన్ని చేతికి కట్టుకోవడానికి అన్ని దారాలు తయారు చేసుకొని ఐదు పూర్వలతో దారం తయారు చేసుకున్న తర్వాత ఒకటి దేవుడికి కూడా పుట్టకు పెట్టడానికి ఒకటి నేను తీసుకో ఒకటి ఎక్స్ట్రా చేసుకొని పెట్టుకుంటామండి. అలా వస్త్రం దారాలు కూడా వేసిన వస్త్రం వేసిన తర్వాత దారాలు వేసిన తర్వాత పూలతో మంచిగా అలంకరించుకొని తర్వాత అగరబత్తులు మేము ఇక్కడైతే దీపం అనేది పెట్టామండి. అలా వెలిగించాము. కొంతమంది ఏంటంటే పెట్టుకుంటూ ఉంటారు. ఇది కొంతమంది విగ్ర జంట నాగులు ఉంటాయి కదా, జంట నాగుల దగ్గర దీపం అనేది వెలిగించుకోవచ్చండి. ఇక్కడ పుట్ట దగ్గర అయితే వెలిగించారు. ఇంకా అగరబత్తులు ఇవి మనం తీసుకుపోయిన నాల్మాలు, నువ్వుల పిండి, సలివిడి ఇవి అన్నీ తీసి పెట్టి తమలపాకులు రెండు ఆకులు తమలపాకుల పైన అక్కడ అనేది పెట్టేస్తామండి. ఇలా అన్నీ పూజించుకున్న తర్వాత ఇక్కడ అన్నీ మనం తీసుకొని పోయి పెట్టుకుంటుంటే ఇంకా చీర అనేది పెడుతున్నానండి. పసుపుతో అలంకరించుకున్న తర్వాత చీర పెట్టి తీసేసి అట్లా పుట్ట మీద పెట్టేస్తే మనం మిగతా పనులన్నీ ఇట్లా పూజించుకుంటే అంతలోపల మనం చే సరిపోతుందండి, చేసుకోవచ్చు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి నిదానంగా. పెద్దగా మంది అయితే ఎక్కువ లేరండి, తక్కువే ఉన్నారు.
అలాగే ఈ వీడియోలో నేను వీడియో చూస్తూ ఉండని మీకు చెప్తాను. అదే సంతానం కోసము ఇలా పుట్ట దగ్గర కానీ మీకు కుదిరితే శ్రావణ మాసంలో ఎప్పుడు చేసుకోవాలని అంటే పంచమి రోజు కుదిరితే పంచమి రోజు చేసుకోవచ్చండి. లేదంటే ఆదివారాలు వస్తాయి కదండి, ఆదివారం అయినా చేసుకోవచ్చు. జంట నాగుల దగ్గర అయితే మంగళవారం చేసుకోండి. శ్రావణ మాసంలో వచ్చే మంగళవారాలు చాలా మంచిదండి. అలాగే ఏను మీరు ఏ శ్రావణ మాసంలో కుదరకపోయినా కూడా ఏ మంగళవారాలు అయినా చేసుకున్నా పర్లేదండి, కంపల్సరీగా చేసుకు బాగా పనికి వస్తుందండి. ఏంటంటే ఫస్ట్ ఇలా మేము పూజ ఇలా చేసుకొని ఫస్ట్ ఉదయాన్నే మీరు మంగళవారం ఆ రోజు అయితే కొంచెం ఉపవాసం అనేది ఉండండి. పూజ చేసుకునే వరకు ఉపవాసం ఉండండి. ఉపవాసం ఉండి ఉదయాన్నే లేచి తలస్నానం చేసిన తర్వాత ఇంట్లో పూజ అనేది చేసుకోండి. పూజ చేసుకున్న తర్వాత ఏం చేయాలంటే నేను ఇందాక ముందు చూపించాను సలివిండి అండి. బియ్యం ముందు రోజు నానబెట్టేసుకొని, లేకుంటే ఒక గంట నానబెట్టుకున్నా సరిపోతుందండి. మనం గంట నానబెట్టిన తర్వాత కొంచెం జాలి గంటలు ఆరబెట్టుకోవాలండి క్లాత్ మీద. ఆరిన తర్వాత దాన్ని మిక్సీ పట్టుకోవాలి. బియ్యం పిండి అనేది మిక్సీ పట్టుకున్న తర్వాత అది మెత్తగా అయిపోతుంది. మెత్తగా పేస్ట్ కాకూడదు, పొడిలాగా అవుతుంది మనకు బియ్యం పిండిలాగా. ఆ పొడిలో కొంచెం బెల్లం అనేది వేయాలండి. వేసి ఒక్క స్పూన్ పాలు పోసి మనం మిక్సీ పట్టేసుకుంటే మొత్తం సలివిండిలాగా అవుతుందండి. దాన్ని ప్రమిదల్లాగా చేసుకోవాలండి మీరు సలివిండి. ఆ సలివిండిని ప్రమిద మనం దీప ప్రమిద చేస్తాం కదా, అలా చేసుకున్న తర్వాత దాంట్లో ఆరు ఏడు ఒత్తులు అండి. ఏడు ఒత్తులు వేసేసి ఆవు నెయ్యితో దీపం అనేది వెలిగించాలండి. ఆ ప్రమిదకు మంచిగా కుంకుమ బొట్లతో అలంకరించేసుకొని ఆ దీపం ఏడు ఒత్తులు వేసి ఆవు నెయ్యితో మీరు మంగళవారాలలో చేసుకోండి కంపల్సరిగా శ్రావణ మాసంలో. ఈ రోజు కుదిరితే శ్రావణ మాసంలో చవితి పంచమి రోజులైనా వేసుకోవచ్చు, లేదంటే ఆదివారం మంగళవారం అయినా చేసుకోవచ్చు అండి. కుదిరితే పుట్ట దగ్గర చేసుకోండి, కుదరని వాళ్ళు గుడిలలో జంట నాగులు ఉంటాయి కదండి, జంట నాగుల దగ్గర అయినా చేసుకోవచ్చండి. చాలా బాగా పనిచేస్తుంది. ఆ దీపం అనేది వెలిగించి ఇలా ఐదు మంగళవారాలు అనేది వెలిగించండి. మీకు ఖచ్చితంగా సంతాన ప్రాప్తి అనేది కలుగుతుందండి. అది మనము దీపం అనేది వెలిగించినాక ఇక్కడ పూజ మనం ఇలా ఏం చేసుకుంటున్నాం అంటే మీరు చీర ఆనవాయితీ లేకుంటే చీర పెట్టని అవసరం లేదండి. ఊరికే పాలు మనం కుంకుమ పసుపు పూలు అగరబత్తులు అవి తీసుకుపోయి ఈ బీ పిండి దీపం అనేది వెలిగించేసి కొబ్బరికాయ అనేది కొట్టేసుకొని స్వామివారికి పాలు అనేది అభిషేకం చేయాలండి. అంతే మీరు చేయాల్సింది. ఈ ను నువ్వుల పిండి సలపిండి అది మీ ఇష్టం అండి. మీకు ఓపిక ఉంటే తీసుకుపోవచ్చు. ప్రతి ఐదు వారాలు అనేది అదే. ఇంకా మనం పండ్లు పెట్టైనా స్వామివారికి పండ్లు పెట్టేసి అభిషేకం చేసుకుంటే పాలు అనేది అభిషేకం పాలతో చేసుకోండి. అభిషేకం చేసిన తర్వాత ఈ ప దీపం అనేది వెలిగించండి. ఇలా ఐదు వారాలు చేసేసి ఆ దీపం కొంచెం కొండెక్కే వరకు అక్కడే ఉండండి. దీపం కొండెక్కిన తర్వాత ఆ ప్రమిద అనేది తీ తయారు చేసుకున్నాం కదా బియ్యం పిండితో, ఆ ప్రమిదను కొద్దిగా పిండి అనేది తీసుకొని మీరు నోట్లో వేసుకొని తినేసేయాలండి. అది ప్రసాదంగా స్వీకరిస్తే ఇలా ఐదు వారాలు చేసుకుంటే మీకు ఖచ్చితంగా సంతాన ప్రాప్తి అనేది కలుగుతుందండి. ఇది నేను చాలామంది చేశారు తెలుసు కాబట్టి నేను చెప్తున్నానండి.
మీరు నమ్మి చేసుకోండి, బాగుంటుంది. ఇక్కడ ఇంకా ఏంటంటే మళ్ళీ పక్కన పుట్ట కూడా ఉంటే అక్కడ కూడా పూజ చేస్తున్నామండి. ఇంకా ఇక్కడ కూడా కుంకుమ పసుపు అనేది వేసేస్తే ఈడ కూడా పాలు అనేది పోస్తున్నామండి. ఇది బాగా పనిచేస్తుందండి, ఖచ్చితంగా చేసుకోండి, కంపల్సరీగా పుడుతుంది. అలాగే అనారోగ్య సమస్యలు ఏమన్నా కూడా స్వామి దగ్గర జంట నాగుల దగ్గర ఇలా తిరిగినా బాగుంటుందండి, ఆయనే అన్నీ తీసేస్తాడండి. ఇక్కడ మేము అభిషేకంతో పాలు అనేది పోస్తున్నాం. ఇలా కొబ్బరి గిన్నెలో ప్యాకెట్లో పాలు అనేది కొబ్బరి గిన్నెలో పోసుకొని ఇలా పోస్తున్నామండి. ఆ కొబ్బరి గిన్నెలో కొంచెం బెల్లం మడక అనేది వేసుకుంటామండి. అలా వేసుకున్న తర్వాత ఇలా అభిషేకం చేసి చుట్టూ పాల దగ్గర పోసేసిన తర్వాత మళ్ళీ పక్కన ఇంకో పుట్ట ఉంటే అక్కడ కూడా పోస్తున్నామండి. ఇలా పాలు పోసిన తర్వాత ఇంకా కొబ్బరికాయ అనేది కొట్టేసి, కొబ్బరికాయ కొట్టుకున్న తర్వాత ఇంకా ప్రదక్షిణ మనం చెంబుతో నీళ్లు తీసుకుంటామండి. ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడే నిండు బిందె నీళ్ళతో తీసుకుంటాం. నీళ్లు పోసిన తర్వాత మూడు ప్రదక్షిణలను తిరిగేసి ఇంకా స్వామివారికి నమస్కరించుకున్నామండి. నమస్కరించుకున్నాక ఇక్కడ ఇంకా పక్కన అనేది కూర్చున్నామండి. కొద్దిసేపు కూర్చొని అలానే చూస్తున్నాం, స్వామివారిని మొక్కుకుంటున్నాం. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలో మీకు ఏమన్నా డౌట్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా చెప్తానండి సమాధానం. అలాగే ఈ వీడియో ఎలా నచ్చిందో చెప్పండి, మీకు ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.